సంగారెడ్డి జిల్లాలో చికెన్ గున్యా ప్రబలడం కలకలం సృష్టిస్తుంది. రూప్లా నాయక్ తండా ప్రజలు భయంతో వణికిపోతున్నారు. సిరిగాపూర్ మండలం రూప్లా నాయక్ తండాలో అంతుచిక్కని వైరస్ కలకలం రేపుతోంది. దీంతో తండావాసులు ఆసుపత్రికి క్యూ కట్టారు. 2 నెలలు కావస్తున్నా అధికారులు స్పందించడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతున్నాను. రూప్లా తాండా అనే విలేజ్ మన వాసర్ సబ్ సెంటర్ కిందకి పిహెచ్సి కంటి కిందకి రావడం వల్ల ఇక్కడ కొన్ని ఫీవర్స్ ఉన్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మేము ఇక్కడికి వచ్చి సర్వే చేయడం జరిగింది. ఇక్కడ 58 హౌజెస్, టోటల్ పాపులేషన్ వచ్చేసి 380 పాపులేషన్ ఉన్నారు ఇక్కడ. సో వీళ్ళందరికీ మార్నింగ్ నుంచి మేము సర్వే చేసిన దాంట్లో మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము 7 కేసెస్ ఉన్నాయి. దాంట్లో 3 కేసెస్ జాయింట్ పెయిన్స్, ఒక 4 కేసెస్ వరకు ఫీవర్స్ ఉన్నాయి. అవి నార్మల్ ఫీవర్స్ లాగే మాకు అనిపిస్తుంది. కాకపోతే వెక్టర్ బాండ్ టెస్ట్లను, వాటర్ బాండ్ టెస్ట్లు చేయాలి కాబట్టి శాంపిల్స్ ఇప్పుడు కలెక్ట్ చేసి మేము టీ హబ్ వెహికల్ ప్రకారంగా సంగారెడ్డి డిస్టిక్కి పంపించి అక్కడ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మీకు మేము ఇన్ఫర్మేషన్ వస్తాము. కాకపోతే ఇక్కడ వీళ్ళందరూ ఏదో వచ్చేసింది మాకు, ఏదో వెక్టర్ వేరే వైరస్ ఫీవర్ వచ్చేసింది, మమ్మల్ని పక్కకు పెట్టేస్తామని చెప్పేసి వీళ్ళు భయపడుతున్నారు. కాకపోతే అట్లా భయపడొద్దని చెప్పేసి మేము అవగాహన కల్పిస్తాం ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత. అండ్ ఇంకా మేము ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసేసి ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నాము. రేపు మార్నింగ్ కూడా మళ్ళీ క్యాంప్ కండక్ట్ చేస్తాము. ఇట్లా ఇక్కడ మొత్తం ఫీవర్స్ సబ్సైడ్ అయ్యే వరకు మేము క్యాంప్స్ కండక్ట్ చేసి మీకు ఏ రిపోర్ట్ అయినా మీకు మార్నింగ్ వరకు సబ్మిట్ చేస్తామని చెప్తాం. నేను డాక్టర్ నాగమణి, కంకి పిహెచ్సి.